Hi friends, welcome to Aasrithaa's creations. ఊరగాయల సీజన్ కదండి, కొన్ని టిప్స్ పాటిస్తే ఎన్ని రోజులైనా పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఆ టిప్స్ ఏంటి, అదేవిధంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈజీగా ఎలా పెట్టుకోవచ్చు ఈ పచ్చడి అనేది అనేది కూడా మీకు షేర్ చేస్తాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా వెల్లుల్లి వలవాలంటే చాలా కష్టం కదండి, గోర్లు నొప్పి వస్తాయి, లోపల స్కిన్లోకి వెళ్ళి మంట కూడా పెడుతూ ఉంటుంది. అలా కాకుండా ఈజీగా ఎలా వలుచుకోవచ్చో చూపిస్తాను. ముందుగా అయితే ఇలా ఉంటాయి కదా వెల్లుల్లి, వాటిల్ని ఇలా గరిటె సాయంతో కానీ లేదా పప్పు గుత్తితో కానీ చాలా జెంటిల్గా అలా తట్టేసామంటే ఇలా విడివిడిగా వచ్చేస్తాయి వెల్లుల్లిపాయలంతా కూడా. వీటిల్ని ఏం చేయాలా అనేది కూడా మీకు చూపిస్తాను. ఇలా అన్ని వెల్లుల్లిని తీసుకున్న తర్వాత అయితే నూనె కొద్దిగా తీసుకొని వాటికి పట్టేటట్టు చూడాలండి. నేను ఇక్కడ ఉండే వెల్లుల్లిపాయల కోసం ఒక చుక్క నూనె యాడ్ చేస్తూ ఉన్నాను. ఒక చుక్క అంటే ఒక చుక్కే చాలు, దాని అదే ఎక్కువైపోయింది. ఇక్కడ ఉండే ఐదారు వెల్లుల్లిపాయల కంటే మిగిలిన వాటిని కూడా తీసుకొని ఇలా రుద్దుతూ ఉన్నాను. ఇలా రుద్దిన మళ్ళీ మనకు చేతులకు అంటుకోకూడదు, జస్ట్ ఆ పొట్టుకు అంటుకునిందంటే ఎంతో ఈజీగా వెల్లుల్లిని మనము వలుచుకోవచ్చు. కాకపోతే వలచకుండా వెల్లుల్లిని నిమిషాల్లోనే ఎలా మనము చక్కగా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను నేనైతే. ఇలా వెల్లుల్లిపాయలంతా విడివిడిగా చేసుకున్న తర్వాత వీటికి ఒక్క స్పూన్ నూనె పట్టించేసి వీటిల్ని ఎండలో పెట్టాలండి ఒక గంట. ఆ తర్వాత ఇలాంటి ఒక బ్యాగ్ తీసుకోవాలి, లేదంటే కొద్దిగా రఫ్గా ఉండే పాత టవల్ అయినా తీసుకోవచ్చు. ఈ బ్యాగ్ అయితే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా తీసుకొని ఇలా సర్ఫేస్ అంటే నేల కొద్దిగా రఫ్గా ఉండే సర్ఫేస్ పైన ఇలా కొట్టాలి. అంటే సిమెంట్ నేల అయితే బాగా వస్తుందండి, కొద్దిగా రఫ్గా ఉంటుంది కదా. మనము బట్టలు ఉతికినట్టు బాధకూడదు, ఇది కూడా జెంటిల్గా అంటే స్మూత్గా చేయాలి. చాలా నిదానంగా చేసేసామంటే చక్కగా పొట్టంతా ఊడొస్తుంది. గట్టి గట్టిగా కొట్టామంటే వెల్లుల్లిపాయలు అనేటివి మెత్తబడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేలపైన కూడా ఇలా మనం చేతులతో మనం రుద్దొచ్చు. మనకు శక్తి లేకపోతే మన ఇంట్లో వాళ్ళ దగ్గరైనా చేపించుకోవచ్చు అండి, ఇదేమి పెద్ద కష్టమైన పని కాదు. ఈ విధంగా రుద్దుతూ ఉన్నామంటే ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే చక్కగా పొట్టంతా ఊడొచ్చేస్తుందండి. నేను టూ కిలోస్ తీసుకున్నాను.
ఒక కేజీ పైన ఈ విధంగా ఎండలో పెట్టుకొని ఇలా పొట్టు తీయడానికి ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తాను చూడండి. సంచి ముడైతే గట్టిగా వేసుకోవాలి, దాన్ని మనం విప్పితే వచ్చేటట్టు చూసుకోవాలి. లేదంటే ఊడిపోయింది అనుకోండి, మనం కొట్టే ఆ ఫోర్స్కి పక్కనంతా స్ప్రెడ్ అయిపోతాయి వెల్లుల్లి. ఇలా విప్పి చూద్దాం ఇప్పుడైతే. మీరు కూడా గమనించండి నాతో పాటు, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఆ పొట్టంతా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా చేసిన వెల్లుల్లిని మనము చాట్లో వేసి చెరిగినామంటే చక్కగా పొట్టంతా సపరేట్ అవుతుంది, వెల్లుల్లిపాయలు అనేది సపరేట్ అయిపోతాయి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి, చేతులు నొప్పి పుట్టదు, అదేవిధంగా గోర్లు కూడా మంట పుట్టవు. చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు వెల్లుల్లిని ఈజీగా. ఎంత ఊరగాయ పెట్టినా మనం హ్యాపీగా చేయొచ్చు. వెల్లుల్లిని వలవడం అనేది కొద్దిగా ఎక్కువ ప్రాసెస్, మిగిలినంతా కూడా ఈజీ ప్రాసెసే కదా. నేను ఈ వెల్లుల్లిని చాట్లో వేసి చక్కగా చెరిగాను. ఇక్కడ చూడండి ఈ విధంగా వచ్చేసాయి. ఇంకా ఎక్కడైనా పొట్టు రాకుండా ఉండే వెల్లుల్లిని సపరేట్ చేసుకొని మళ్ళీ మనం ఇప్పుడు చేసిన సేమ్ ప్రాసెస్లో చేసామంటే నీట్గా వచ్చేస్తాయి. లేదు తక్కువగా ఉంటే మనము ఈజీగా చేత్తో కూడా ఈ పొట్టునైతే తీసేయచ్చండి. మీకు ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వెల్లుల్లి తినడం అనేది చాలా మంచిది మన ఆరోగ్యానికి. ప్రతిరోజు కూడా ఒక రెండు వెల్లుల్లిపాయలు తింటే కూడా మన కొలెస్ట్రాల్ లెవెల్ పెరగకుండా హెల్తీగా ఉంటాము. అదేవిధంగా ఊరగాయ పెట్టుకోవడానికి జాడీనైతే నాలుగైదు రోజులు వరుసగా కడిగి ఎండలో బాగా ఆరబెట్టాలండి. ఎండ మనకు అందుబాటులో లేదంటే ఫ్యాన్ అయినా ఫుల్ స్పీడ్లో పెట్టి బాగా ఎండబెట్టాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఊరగాయ పాడవకుండా చక్కగా ఎన్ని నెలలున్నా పాడవకుండా ఉంటుంది. ఊరగాయ పెట్టే ముందు జాడి లోపలంతా కూడా ఒక టీ స్పూన్ కానీ రెండు టీ స్పూన్ల నూనె, మనం ఏదైతే పచ్చడి పెట్టుకోవడానికి ఉపయోగిస్తామో ఆ నూనెను తీసుకొని జాడి లోపలంతా అప్లై చేయాలండి. ఇలా చేయడం వల్ల ఫంగస్ ఫామ్ అవడం కానీ పాడవడం కానీ ఉండదు, పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేద్దాము. అదేనండి సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది, ఇది చిన్న స్పూను. దాన్ని కూడా వేసి అది కూడా చక్కగా జాడి చుట్టూతో అయ్యేటట్లు నేను రాస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం నేను ఇలాగే పెడుతూ ఉంటానండి. సంవత్సరం కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నా సరే పచ్చడి పాడవనే పాడవదు, ముక్క కూడా మెత్తపడకుండా నీట్గా ఉంటుంది. ఇంకొక జాగ్రత్త ఏది అంటే మనం వాడే గరిటెలు కానీ మన చెయ్యి కానీ తడి లేకుండా చూసుకోవాలి.
అదేవిధంగా ఊరగాయ పెట్టేటప్పుడే కాదండి జాగ్రత్తలు తీసుకోవాల్సింది, ఊరగాయ మనము తోడుకుండేటప్పుడు కూడా సేమ్ జాగ్రత్తలు. మన చేతులు తడిగా ఉండకూడదు, మనము వాడే గరిటెలు తడిగా ఉండకుండా చూసుకోవాలి. ఊరగాయ పెట్టే జాడీ కూడా తడి తగిలే ప్లేస్లో లేకుండా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒకేసారి కలిపి పెట్టేస్తే మనం కలిపే గిన్నెకి నూనె కొద్దిగా పోతుంది. అందుకనేసి నేనేం చేస్తున్నానంటే ఒక గిన్నెలో ఊరగాయ ఎంత కలుపుకున్నాను, దాంట్లో నూనె వెల్లుల్లి మాత్రం వేయలేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడి పెడుతూ వెల్లుల్లి వేస్తూ నూనె వేస్తూ కలుపుతూ ఉన్నాను. ఇలా చేయడం వల్ల అన్ని ముక్కలకి నూనె పడుతుంది. అదేవిధంగా వెల్లుల్లి కూడా అంత ఊరగాయ అంతా కూడా ఉంటుంది. అడుక్కొచ్చే లోపల వెల్లుల్లి లేదే అనే ఫీలింగ్ లేకుండా ఈ విధంగా చేసి చూడండి. అదేవిధంగా మనము ఊరగాయ పెట్టేటప్పుడు ముక్కలు కూడా నూనెలో ముంచి ఆ తర్వాత మిగిలిన మసాలా దినుసులంతా కూడా వేయడం వల్ల కూడా ముక్క మెత్తబడకుండా ఉంటుంది. నేను ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను అన్ని వివరాలు మీకు షేర్ చేశాను. మీకు ఇష్టమైతే ఒకసారి చెక్ చేయండి, దాని లింక్ కింద కూడా ఇస్తాను, చూడండి. ఈ విధంగా మనము వేసుకుంటూ పోతే అన్ని చోట్ల అన్ని పదార్థాలు సమంగా ఉంటాయి. కిందికి పోయినాక అది లేదు ఇది లేదు అనకుండా చక్కగా ఉంటుందండి. అడుక్కుపోయే కొద్దీ నూనె తగ్గిపోకుండా నీట్గా ఉంటుంది ఈ ప్రాసెస్లో అంతా కలపడం వల్ల. అదేవిధంగా మనము కొద్ది కొద్దిగా సపరేట్గా చిన్న జాడీలోకి తీసుకొని వాడుకుంటూ ఉంటే కూడా ఊరగాయ పాడవకుండా ఉంటుంది. మాటి మాటికి దీంట్లో చేతులు పెట్టకుండా మనకు వారానికి ఎంత కావాలో దాన్ని బట్టి ఒక బాటిల్లోకి వేరే సపరేట్ బాటిల్లోకి తీసుకుంటే పచ్చడి పాడవకుండా నీట్గా ఉంటుందండి. ఇంకా చూసారు కదా, వెల్లుల్లి నేను ఎన్ని వేస్తూ ఉన్నానో, దాదాపు ఒక కేజీ పైనే వలిచి ఈ మాదిరి వేసేసాను. అది నిమిషాల్లో పని అయిపోతుందండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఆల్రెడీ నేను పచ్చడి వీడియో పెట్టాను అనేసి నేను మొత్తము షూట్ చేయలేదండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేశారంటే ఖచ్చితంగా నేను ఏ ప్రాసెస్లో పచ్చడి పెడతాననేది మీకు ఖచ్చితంగా షేర్ చేస్తానండి. అదేవిధంగా ఇలా గరిటతో కొద్దిగా ప్రెస్ చేస్తూ రావాలి. మనకు ఊరి చాలా కిందికి వెళ్ళిపోతుంది పచ్చడి కూడా. త్రీ డేస్ తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం కూడా సరిపోతే ఓకే, లేదంటే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముక్కలు మునిగే వరకు నూనె అయితే పోసుకోవాలండి. ఇలా ఉండడం వల్ల ముక్కలు మెత్తపడకుండా ఎన్ని రోజులైనా గట్టిగా ఉంటాయి. పాతదైనా సరే ముక్క అయితే మెత్తబడదు. అందులో కాయలు తీసుకునేటప్పుడు కూడా కొన్ని రకాల కాయలతోనే పచ్చడి పెడితే చాలా రుచిగా ఉంటుందండి. ఇదేనండి ఈరోజు వీడియో.
Thank you for watching.